హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం. ముందుగా వచ్చేసి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అంతా బాగున్నాం, మేము చాలా బాగున్నాం. సో ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ మీ ముందుకైతే ఒక వెహికల్ తెచ్చామండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ TATA jinan pickup vehicle friends. Vehicle పరంగా చెప్పాలంటే వెహికల్ డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే అంతా క్లియర్గా ఉంది. సో ఇక్కడ డ్యామేజ్ కానీ స్క్రాచెస్ కానీ ఏమీ లేవు. సో అంతా ఓవరాల్గా బాగుందని అయితే నా వరకు అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు వెహికల్ దగ్గరికి క్లియర్ చూసుకోండి. అలాగే ఇంజన్ వచ్చేసి ఓవరాల్గా బాగుంది. అలాగే తర్వాత వచ్చేసి బాడీ సెట్టింగ్ గిట్టింగ్ మీరు అంతా చూసుకోవచ్చు క్లియర్గా ఫ్రెండ్స్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి ఏదంటే 2015 మోడల్ వచ్చేసి, రిజిస్ట్రేషన్ వచ్చేసి 2016లో అయింది. సో రిజిస్ట్రేషన్ వచ్చేసి వెహికల్ పరంగా చెప్పాలంటే వెహికల్ అయితే కండిషన్ ఉంది. ముందర ఫ్రంట్ సైడ్ బంపర్ గింపర్ లైటింగ్ గీటింగ్ సో అంతా ఓవరాల్గా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ టైర్ల విషయానికి వస్తే టైర్లు అయితే 80% ఉన్నాయి. సో అంతా ఓవరాల్ అయితే బాగుంది, చూసుకోవచ్చు మీరు వెహికల్ వచ్చి ఫ్రెండ్స్. ఈ జినాన్ పికప్ వెహికల్ అయితే అంత బాగుంది. ఇది BS3 engine. So అలాగే వచ్చేసి ఈ బండి మోడల్ కూడా అంత తెలుసు కదా ఫ్రెండ్స్. ఎక్కడిది ఏం కదా మీకు క్లియర్ చెప్తాను. సో ఫ్రెండ్స్ ఇక పేపర్ల విషయానికి వస్తే పేపర్లు వచ్చేసి ఆల్ ఓకే ఉన్నాయి. సో మనకి ట్యాక్స్ వచ్చేసి ఈ నెల 9 ఈ సంవత్సరం 9 నెలలు అయితే అయిపోతున్నాయి పేపర్స్ వచ్చేసి. సో ట్యాక్స్ మాత్రమే. పేపర్లు వచ్చేసి 2020 దాకా 4 నెలల వరకు అయితే ఉన్నాయన్నమాట పేపర్స్లో. సో అది ఫ్రెండ్స్ ఓవరాల్గా వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి ఎంత చెప్పానంటే ఓనర్ వచ్చేసి 4,30,000 అయితే ఓనర్ చెప్పారు. సో అది ఫిక్స్ రేట్ అయితే కాదు, ఒకవేళ మనం మాట్లాడామంటే రేట్ అయితే తగ్గే అవకాశం ఉంది. అలాగే ఫ్రెండ్స్ ఈ ఓనర్ చెప్పిన అడ్రస్ ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా, సో ఆదోని. సో అక్కడే ఉంటుంది వెహికల్ వచ్చేసి. మీరు క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. వెహికల్ కొనే ముందు ఒకటికి 10 సార్లు క్లియర్గా చెక్ చేసుకొని కొనండి. సో ఎందుకంటే మేము వీడియోస్ పెడుతూ ఉంటాం, సో ఫొటోస్ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పెడుతుంటాం. కొనే ముందు ఒకసారి బాగా క్లియర్గా చెక్ చేయండి. ఒకటికి 10 సార్లు ఆలోచించి ఒక వెహికల్ మీరు కొనేటప్పుడు నేను ఒకటే రిక్వెస్ట్ సో చెప్పేది. ఇంకో విషయం చెప్తున్నా ఫ్రెండ్స్ ఏంటంటే ఒకవేళ ఈ వెహికల్ సేల్ ఏంటంటే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. వెహికల్ సేల్ కావాలంటే ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్లో అలాగే ఉంచుతాము. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వచ్చేసి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఏలం పాట గురించి చాలా ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు, కాకపోతే నా దగ్గర టైం లేనందువల్ల నేను వీడియోస్ అయితే చేయలేకపోతున్నా. సో దానికి ఏమనుకోవద్దండి. కానీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా అయితే ఒక వీడియోతో మీ ముందు ఖచ్చితంగా వస్తాను. సో అది ఫ్రెండ్స్ ఓవరాల్గా వచ్చేసి. ఇంకా.